బంధువులు మిత్రులు తెలిసిన సంబంధాలే. ఓ 10 మంది బంధువులు మిత్రులు మనకుంటారు, అమ్మాయికో అబ్బాయికో పెళ్లి చేయాలి. వాళ్ళ పేర్లు ఫోన్ నెంబర్లు ఏవో చోట పెట్టుకుని వాళ్ళని విసిగించకుండా అక్కడ రాసి పెట్టుకుని 10 రోజులకు ఒకసారి ఫోన్ చేయండి. బావ కొంచెం చూడవయా, మాకు నీకు మీ అబ్బాయిలకి అయిపోయినా మాకు కూడా అవ్వాలి కదా, అన్నయ్య కొంచెం చూడవయా, మావయ్య కొంచెం చూడవయా, బాబాయ్య నువ్వు కాకపోతే ఎవరు చూస్తారు మమ్మల్ని, మీ అమ్మాయిలే పెంచేవు నన్ను, మరి మా అబ్బాయికి పెళ్లి చేయాలి చూడు. మీ బాబాయ్ చూడడం చూస్తాడు. ప్రేమతో ఫోన్ చేస్తే చాలా అవసరం. నేను చూస్తానమ్మా నీకు ఎందుకంటాడు, మీ నాన్న లేకపోతే నేను లేనా అంటాడు. అంత ప్రేమ వస్తుంది. వాళ్ళు చూసే సంబంధాలు చాలా బాగుంటాయి ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళ దగ్గర వాళ్ళు మనకి అపకారం ఎందుకు చేస్తారు? అలాగే అదే పనిగా అమ్మాయికో అబ్బాయికో 25 అలా దాటగానే, ఇవాళ అంతకంటే ముందు చేస్తూ ఒప్పుకునే పరిస్థితి కాదు కాబట్టి ఏదో అప్పుడు మొదలు పెడితే 2 ఏళ్లకో 3 ఏళ్లకో అయిపోతుందండి, పెద్ద విషయమా? ఇంకా నిరంతరం దాని గురించి బెంగట్టేసుకుని ఫలానా వ్రతం చేస్తే పెళ్ళి అవుతుంది, మరి పెళ్ళి అయ్యాక బాగుండడానికే వ్రతం చేయాలి, అన్నిటికీ వ్రతాలు చేస్తూ కూర్చుంటావు, దానివల్ల అవో పెళ్ళిళ్ళు అయినా నిలబడవు. ఒక ఆధ్యాత్మికవేత్తగా మొహమాటం లేకుండా చూస్తున్నా, పెళ్ళిళ్ళు అయ్యే వ్రతాలు విడిపోయే వ్రతాలు ఉండవండి. బంధువులు మిత్రులు తెలిసిన సంబంధం.